కానీ దేశంలో కూడా ఎక్కడ ఒక ఎమ్మెల్యే.
బాపట్ల జిల్లాలో అల్పపీడ ప్రభావంతో ఈ అకాల వర్షాలు చోటు చేసుకోవడంలో ఆరుగాలం కష్టపడి సాగు చేసిన రైతుల వ్యవసాయం పూర్తిగా దెబ్బతింది. ముఖ్యంగా బాపట్ల నియోజకవర్గంలోని మెట్ట, మాగాని, చెల్ ప్రాంతాల్లో నీరు నిలిచిపోయి చేనుకు పురుగు, చీడు పడడంతో పంటలు పాడైపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అద్దంకి నియోజకవర్గంలోని మినుపు, మొక్కజొన్న కందులు పొలాల్లో కూడా నీరు నిలిచిపోయి పంటల నష్టం ఎక్కువైంది. మొక్కజొన్నలో కంకులు తడిసి నాశనమయ్యాయని రైతులు చెబుతున్నారు. పొగనారు పండే అద్దంకి నియోజకవర్గంలోని పీకుడు దశలో ఉన్న పంటలు కూడా నీరు నిలిచిపోవడంతో పూర్తిగా నష్టపోయాయి. ఒక్క ఎకరాకు మూడు లక్షల వరకు నష్టం జరిగిందని రైతులు పేర్కొన్నారు. ఈ నష్టాన్ని ప్రభుత్వం గుర్తించి వెంటనే సహాయం చేయాలని రైతులు తక్షణం కోరుతున్నారు.
అంతా పాడైపోయిద్ది, గాలి కొట్టింది, మొక్కజొన్న అంతా పడిపోతుంది. నష్టమే, నష్టం లేకుండా ఎందుకుంటది? రైతు అన్న తర్వాత అన్ని బాధలు పడాల్సిందే, తప్పదు కదా.
స్టార్ట్.
హ్మ్. ఏవండీ, వర్షం వల్ల మీకు ప్రయోజనమా?
మాకు వర్షం వల్ల పీకుడికి వచ్చినారు అంతా వర్షం వల్ల పాసిపోయి దెబ్బకొచ్చి మూడు లక్షలు నష్టం అండి.
లేకుంటే నష్టమా? హ్మ్.
మేము ఇబ్బంది పడుతున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు ఇది?
మేము మా వాళ్ళు పది సంవత్సరాల నుంచి పెడుతున్నారు.
హ్మ్. పది సంవత్సరాల నుంచి పెడుతున్నారు.
వర్షం పడ్డట్టు ఎప్పుడు పడలా.
హ్మ్.
ఈ సంవత్సరం పీకుడికి వచ్చినారు, వృధాగా పాసిపోతుంది వర్షం వల్ల పడిపోయింది.
హ్మ్. హ్మ్.
పీకుడికి వచ్చినారు, పాసిపోయింది. కూలోళ్ళని పెడితే దేవి దేవేలాగా చచ్చిపోతున్నాము మేము.
కూలి ఎంత?
మా మాకు దెబ్బకొచ్చి ఎకరానికి వచ్చి మూడేసి లక్షలు నష్టం, మూడు లక్షలు.
ఈ వర్షాలు పొలాలకి నష్టమా లాభమా?
నష్టమే.
ఏ విధంగా నష్టం అండి మీకు?
ఈ రైతులకి మాకు చేలు మందులు కొట్టుకోవడానికైనా పురుగు బాగా పడి, ఊరుగా వర్షం పడి చేలు రేకట్టక వర్షాల వల్ల బాగా ఇబ్బంది.
ఈ రెండు రోజులు ఇంకా వానలు కురిస్తే పొలాల పరిస్థితి ఏంటి?
పొలాల పరిస్థితి దెబ్బే తింటాయి.
ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సి.